ఇక్కడ మీ నెల్లూరు జిల్లాకే మెడికల్ కాలేజీకి కొత్తది శాంక్షన్ చేసి దగ్గర దగ్గర 362 కోట్లు నేను శాంక్షన్ చేశాను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. నెల్లూరు కొత్త మెడికల్ కాలేజ్ ఇచ్చి ఒకటేసారి ఫండ్స్ ఇచ్చి అది పూర్తి కూడా అయ్యింది. మా ఆర్ఎన్బి గెస్ట్ హౌస్ పక్కనే చాలా సంతోషమైంది అది చూస్తాను. అదేవిధంగా ఆత్మకూరుకి ఒక 100 పడకల హాస్పిటల్ ఇచ్చాం. I think అల్లూరికి ఒక 50 పడకల హాస్పిటల్ ఇచ్చాం. ఈ 3 హాస్పిటల్స్ 3 మున్సిపాలిటీస్ చేసామనుకుంటా నాకు గుర్తుండి. సూళ్లూరుపేట, నాయుడుపేట, ఆత్మకూరు 3 మున్సిపాలిటీస్, కొత్త మున్సిపాలిటీస్ క్రియేట్ చేసాం. 2 రెవెన్యూ డివిజన్స్ క్రియేట్ చేసాం, నాయుడుపేట, ఆత్మకూరు. నాయుడుపేట మన నారాయణ రెడ్డి ఒత్తిడి పెడితే చేయటం జరిగింది. అదేవిధంగా ఒక 1000 కోట్లు దాకా నెల్లూరు డ్రైనేజీకి శాంక్షన్ చేశాం. 1000 crores Nellore under drainage కోసం శాంక్షన్ చేశాం. మీ జిల్లా ఒక దాంట్లోనే సిమెంట్ రోడ్లకు 1200 కోట్లు శాంక్షన్ చేశాం. మీ ఒక్క జిల్లాలోనే 20,000 ఇండ్లు శాంక్షన్ చేశాం. ఇది రాజశేఖర రెడ్డి అన్న ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కాదు, నేను ఉన్నప్పుడే. ఇది నేను 10 సంవత్సరాలు చెప్పడం లేదు, నేను ముఖ్యమంత్రి ఉన్నప్పుడే మీ జిల్లాకు చేసింది. ఇంత నిధులు మనము సమకూర్చుకొని చేయగలిగామంటే మనము వేరే రూపంలో ట్యాక్సెస్ రూపంలో లీకేజెస్ లేకన్నా అభివృద్ధి కార్యక్రమాలకు డబ్బు ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉంది. ఇంకా చాలా ఉంటాయి, ప్రజలకు అవసరాలు చాలా ఉంటాయి, అవి తీర్చేదానికి ఒక పక్క వెల్ఫేర్తో పాటు ఈ అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేయాల్సిన అవసరం ఖచ్చితంగా ఉందని తెలియజేస్తూ.